Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో అమ్మని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత ఎలాంటి ఫుడ్ పెట్టాము, ఎలాంటి కేర్ తీసుకున్నాను అన్నది షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. So this was on Tuesday. ఆ రోజు పొద్దున్న బుడ్డోడు యాక్చువల్గా స్కూల్కి వెళ్ళాలి. కాకపోతే ఈ వన్ వీక్ నన్ను మిస్ అయ్యాడు కదా, పొద్దున్న లేచేసరికి కొంచెం డల్గా అమ్మ నేను ఉండిపోతాను అన్నాడు. సో వాడు అంత క్యూట్గా అడిగేసరికి సరే అని ఇంకా స్కూల్ మానిపించేశాను. వాడైతే ఇంట్లోనే ఉన్నాడు. పొద్దున్న అందరం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ టైం, అమ్మ ఇడ్లీ తింటుంది. ఇలా ఆపరేషన్ అయిన తర్వాత ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అంటే నార్మల్ గా అయితే డాక్టర్ అన్ని తినేయొచ్చు అని చెప్తారు. వెరాస్ డైటీషియన్ అయితే ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ పెట్టండి అని చెప్తారు. బట్ మేమేది ఫాలో అయ్యాము అంటే శనగపిండి, శనగపప్పు అవాయిడ్ చేసాము. And at the same time vegetables లో అయితే వంకాయ అండ్ బంగాళదుంప ఈ రెండు మాత్రం పెట్టట్లేదు. రిమైనింగ్ ఫుడ్స్ అన్ని నార్మల్ గానే ఇస్తున్నాము. అండ్ ఏది ఇచ్చినా సరే మేక్ షూర్ that water ఎక్కువ తాగేటట్టు చూసుకోండి. And at the same time fruits కానీ లేకపోతే ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఎక్కువ ఇవ్వండి. హాస్పిటల్లో ఆపరేషన్ అయిన ఫ్యూ డేస్కే వాళ్ళని నడిపిస్తారు. సేమ్ అదే మనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా కంటిన్యూ చేయాలి. కొంతమంది బంగారు బిడ్డలు ఉంటారు, మా నాన్న లాంటి వాళ్ళు. నడిపిస్తే మళ్ళీ వాళ్ళు వీక్ అయిపోతారేమో, లేకపోతే కాలు ఏమైనా నొప్పి వస్తుందేమో అని ఇంకా టోటల్ గా ఆపేస్తారు. బట్ అలా ఆపకూడదు. ఆపేస్తే పేషెంట్ కే రిస్క్ అనమాట. సో వాళ్ళ లెగ్ మూమెంట్ ఫ్రీగా ఉండాలి అంటే they have to walk. దీని కంటిన్యూషన్ ఇంకా నేను చెప్పాల్సింది ఉంది. దానికన్నా ముందు ఇక్కడ అత్తయ్యకి బుడ్డోడికి ఏదో వార్ జరుగుతుంది, అదేంటో చూసొచ్చేద్దాం.
తినేస్తే మళ్ళీ ఇదిగా ఉండదు. కాదురా, ఒకటి తీసుకున్నంత మాత్రం నీ కడుపు ఏమైనా హెల్త్ అయిపోద్దా?
ఒకటి ఒక్కడి ఒక్కడి అన్నం ఒకటి తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
మమ్మీ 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 మనం ఒక్కడేమైనా తిన్నా వేరే వాళ్ళు తీసుకోకూడదు కదా, దాంట్లో కెమికల్స్ కలిగిపోతాయి.
అవును, తీసుకోకూడదు. అందుకే ఎవరన్నా అన్నం తిన్నప్పుడు అలా చూసుకొని ఎవరన్నా.
బాగుంది. ఇప్పుడు నా డౌటు, ఇది ఎలాగుంటుందంటావు?
బాగా చూస్తా,
చే తినేసేస్తున్నాడు. బాగానే ఉంటాయా?
బాగానే ఉంటాయి.
మరి నాకు ఇవ్వాలి కదా ఒకటి రెండు మమ్మీకి కూడా.
ఇంతకీ అత్తయ్యకి బుడ్డోడికి వార్ ఎందుకో తెలుసా? ఆ గ్రేప్స్ కోసం అన్నమాట. ఒక్క గ్రేప్ ఏదో అత్తయ్య తిన్నదని ఫుల్ గోల పెట్టేశాడు. ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయాడులేండి. ఓకే, మళ్ళీ మన టాపిక్ లోకి వచ్చేసినట్టయితే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పేషెంట్ కి కంపల్సరీ వాకర్ ఉండాలి. వాకర్ హెల్ప్ తోనే వాళ్ళని నడిపించాలి. అండ్ నడిచినప్పుడు కానీ లేకపోతే నించున్నప్పుడు కానీ కాళ్ళకి బెల్ట్ లాంటిది ఒకటి ఇస్తారు హాస్పిటల్లోనే. ఏం లేదు, అది జస్ట్ ఒక సపోర్ట్ లా ఉండడానికి మాత్రమే. సో ఆ బెల్ట్ కంపల్సరీ వేయాలన్నమాట. ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత యూజువల్ గా మా డాక్టర్ ఏం చెప్పారంటే మళ్ళీ స్టిచెస్ రిమూవ్ చేసినంత వరకు తనకి స్నానం ఏమీ చేయించకూడదు అన్నారు. సో స్నానం చేయించకూడదు కాబట్టి నేను ఏం చేస్తున్నాను అన్నది నెక్స్ట్ క్లిప్పింగ్స్ లో చూపిస్తాను. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ డే అమ్మకు మాత్రం నేను బీరకాయ కర్రీ ప్రిపేర్ చేశాను. బీరకాయ ఈజీగా డైజెషన్ అవుతుంది and at the same time అందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. నార్మల్గా స్టిచెస్ పడిన ఎవరికైనా సరే ఫస్ట్ ఎక్కువ బీరకాయ పెడతారు ఫుడ్లో.
ముద్దు ముద్దు ముద్దంటూనే ముద్దేస్తా ముద్దు ముద్దు ముగ్గేస్తూనే ముద్దేస్తా. రెడీ అన్న కొడి మన్మదని అన్న రెడీ మరదవచ్చు అన్న కొడి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అరౌండ్ నైన్ కల్లా పెట్టేసి వెంటనే మెడిసిన్ వేపించేసాము. నెక్స్ట్ ఇంకా మిడ్ మార్నింగ్ స్నాక్గా ఇక్కడ నేను గ్రేప్స్ ఇస్తున్నాను.
పాపియా మమ్మీ లేడి మమ్మీ.
ఇక్కడ వంటగదిలో బేటా. ఉందా షాంపూ? మరి ఎలాగా?
ఇందాక చెప్పాను కదా అమ్మకి స్టిచెస్ తీయించినంత వరకు స్నానం చేయించకూడదు అని, బట్ అలానే బాడీని ఉంచేయకూడదు అనమాట. నేనేం చేస్తున్నానంటే ఇలా ఒక బౌల్లో హాట్ వాటర్ అలాంగ్ విత్ కొంచెం డెటాల్ యాడ్ చేసి కొంచెం క్లాత్ తోని తడిపేసి తన బాడీ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఇలా చేయొచ్చు. స్టిచెస్ ఏరియా దగ్గర మాత్రం మనం ఎటువంటి టచ్ కూడా చేయకూడదు. హాస్పిటల్లో ఉన్న అన్ని రోజులు యూరిన్ బ్యాగ్ ఉంటది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ అనిపించదు. బట్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత యూరిన్ బ్యాగ్ ఉండదు కాబట్టి వెస్టర్న్ బాత్రూమ్ యూజ్ చేసినా సరే కమోడ్ మీద కూర్చోవడం కొంచెం ఇబ్బంది ఉంటది స్టార్టింగ్ ఇనీషియల్ డేస్ లో. బట్ ఆ తర్వాత నెమ్మదిగా అన్ని అలవాటు అయిపోతాయి.
కొంతమంది టాయిలెట్కి వెళ్ళాలన్నా బాత్రూమ్కి వెళ్ళాలన్నా భయపడిపోయి ఏం చేస్తారంటే ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడమో వాటర్ సరిగ్గా తాగకపోవడమో లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీకు మీకే రిస్క్ వస్తుంది. మంచిగా ఫుడ్ తీసుకోండి, వాటర్ ఎక్కువ తాగండి, అలా అయితేనే మీకు ఫ్రీ మోషన్ అవుతుంది. లేదంటేనా చాలా కష్టమైపోతుంది.
పిచ్చి కాల్స్ వస్తాయి కదా.
ఈ బాత్రూమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాటర్ ఎక్కువ తీసుకొని ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ తాగండి. మెయిన్గా గ్రేప్ జ్యూస్ అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంది. At the same time green leafy vegetables ఎక్కువ తీసుకున్నా సరే మీకు ఫ్రీ మోషన్ అవుతుంది.
పట్టుకోరా టమాటాలు కోసం.
అండ్ బై the way చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియో అంతా ఒక్క రోజు షూట్ చేసింది అయితే కాదు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ ర్యాండమ్ గా వీడియో షూట్ చేశాను. అదంతా కలిపి ఒక వీడియో లాగా మీకు ప్రెజెంట్ చేస్తున్నాను. ఇది ఫోర్త్ డే అనుకుంటాను. ఆ రోజు మాత్రం అమ్మని ఫస్ట్ టైం వెజిటేబుల్స్ కట్ చేయమని చెప్పాను అనమాట. Because అలా కూర్చొనే ఉన్నారనుకోండి, ఇప్పుడు చలికాలం కాబట్టి పట్టేసినట్టు అలా అయిపోతాయి అనమాట. అమ్మకి తొందరగా పట్టేసి నొప్పులు వచ్చేస్తాయి. కాబట్టి తనకి ఫ్రీ మూమెంట్ ఉండాలి అంటే ఏదో ఒక పని చేపించాలి. సో ఈ పని చేపిస్తున్నాను అంటే నాకు తను ఏదో హెల్ప్ చేసేస్తుంది అని కాదండి, తనకి తన మూమెంట్ ఫ్రీగా ఉండాలని చెప్పేసి నేను ఈ పని చెప్పాను అంతే.
చూసుకో.
Lavanya వస్తున్నాను.
అలా ఉండు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆపరేషన్ అయ్యి ఇంటికి వచ్చారు కదా, వాళ్ళతో పని చేపించడం ఏంటి, లేకపోతే వాళ్ళని నడిపించడం ఏంటి, వాళ్ళకి నీరసంగా ఉంటది కదా అని అస్సలు అనుకోవద్దు. మెయిన్ గా ఇలా T K R operation, knee replacement surgery జరిగిన వాళ్ళకి ఎవరికైనా సరే they have to move their body, they have to move their leg. అలా మూవ్ చేస్తేనే వాళ్ళకి ఫ్రీ మూమెంట్ ఉంటుంది. లేకపోతే ఇంప్లాంట్స్ ఎక్కడికక్కడ అలా ఉండిపోతాయి, స్టక్ అయిపోయి, దానివల్ల ఇంకా ప్రాబ్లం ఎక్కువైపోయి ఎక్కువ రిస్క్ ఉంటుంది అనమాట. So movement is very important.
ఈ రోజు మధ్యాహ్నం లంచ్ స్పెషల్స్ ఏంటి అంటే అమ్మకి మాత్రం తోటకూర ఫ్రై చేస్తున్నా, ఇంకా మా కోసం అయితే మాత్రం చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ కుక్ చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది. అండ్ బుజ్జిబాబు లవ్స్ చికెన్, వాడికి చికెన్ అంటే చాలా ఇష్టం. ఈ రోజు చేసిన చికెన్ కర్రీ అయితే సూపర్ గా వచ్చింది తెలుసా. ప్రతిసారి నేను చికెన్ లో ఓన్లీ కారం మాత్రమే వేసి కర్రీ చేస్తాను, బట్ ఈసారి ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు అందులోని ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసాను. అండ్ కర్రీలో కొంచెం కారం కూడా యాడ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ఇలా చేయడం. నెక్స్ట్ టైం ఓన్లీ పచ్చిమిరపకాయలతోని లేకపోతే ఓన్లీ ఎండుమిరపకాయలతో కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నా. సో చూడాలి, ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్ లో అప్డేట్ చేస్తాను. ఇంక ఇలా చికెన్ కర్రీ అయిపోయింది. ఈ లోపు బుడ్డోడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసే టైం కూడా అయిపోయింది. డాడీ వెళ్ళారు బుడ్డోడిని స్కూల్ నుంచి తీసుకొని రావడానికి. ఈ మధ్య వాడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు బాగా అల్లరి చేస్తాడనమాట. అంటే షాప్ లో ఏదో ఒకటి కొనివ్వమని గోల పెడుతున్నాడంట. అదే డాడీ ఇక్కడ కంప్లైంట్ చేస్తున్నారు. ఇంకా వాడు ఇంట్లోకి వచ్చాడో లేదో ఈ కంప్లైంట్స్ అన్ని మర్చిపోయి, మమ్మీ నువ్వు చికెన్ వండావు కదా, నాకు స్మెల్ వచ్చేస్తుంది మమ్మీ అంటున్నాడు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేసుకున్నాను. ఇంకా నాకు తెలియనిది ఏదైనా ఉంటే కనుక please do let me know in the comment section below. నాతో పాటు తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.